ఒకసారి ఇది వినండి.
hydra పేదవాళ్ళది, మధ్యతరగతి వాళ్ళది, వెళ్ళి ఇళ్ళు మీద కూల్చేయడానికి రెడీ అవుతుంది. కానీ ఓల్డ్ సిటీలో ఉన్న ఎంఐఎం పార్టీకి సంబంధించిన అసదుద్దీన్ ఓవైసీ కాలేజీని మాత్రం టచ్ చేయాలంటే కూడా భయపడుతుంది.
చాలా పొరపాటు అండి. కావాలని
చెరువులో కట్టారు కాలేజీ, చెరువులో.
కావాలని కొద్దిమంది ఈ రకమైన మతపరమైనటువంటి ఆలోచన దాన్ని పూసి అది చేస్తాం. నీకు ఎక్కడైనా పబ్లిక్ పర్పస్ కోసం, పూరర్ సెక్షన్స్ కోసం, నీడీ పీపుల్ కోసం ఏదైనా చేసి ఉంటే దాన్ని మానవీయ కోణంతో చూసి దాన్ని వదిలేయాలి తప్ప. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
చట్టానికి మానవీయ కోణం ఉండదు, చట్టం స్ట్రిక్ట్గా ఉంటుంది.
మరి ఎన్నో ఏళ్లుగా పగలు రాత్రి కష్టపడి పైసా పైసా కూడబెట్టి ప్రభుత్వం ఇచ్చిన అనుమతులతో కట్టుకున్న ఇల్లు ఎలా కూల్చేస్తారు? రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్న వాళ్ళ మీద మానవికం ఉండదా? హ్యుమానిటీ బేసిస్ ఇక్కడ పనిచేయదా? ఇప్పుడున్న గండిపేట చెరువు కబ్జా చేసి అనాథల కోసము కాలేజ్ కడతా అంటే ఒప్పుకుంటారా? 10,000 మందిని చదివిస్తున్న ట్రస్ట్ ఈవెన్ ఒక బిల్డింగ్ అరేంజ్ చేసుకోలేదా? ప్రభుత్వ భూములు కబ్జా చేసి ప్రజాక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు అని ఆర్డినెన్స్ చేయండి. మరి అందరూ అదే పని చేస్తారు రేపటి నుండి. ఆ పేద అబ్దుల్లీలే రేపటి నాడు పాకిస్తాన్కి, ఇరాన్కి సపోర్ట్ చేసేది. హిందువులకి ఒక రూల్, అబ్దుల్లాస్కి ఒక రూల్. ఆ 15 మినిట్స్ టైంలో అందరినీ లేపేస్తామన్నది వీళ్ళేగా. మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గరే పడి ఉంది ఈ కాంగ్రెస్. మీరు కూలగొట్టిన ఇళ్లల్లో చాలా వరకు పూట గడవని వాళ్ళు లేరా? వారి ఏడుపు వీళ్ళకి వినపడలేదా? వాళ్ళు పేదలు కాదా? నిరుపేదలు కాదా? వీళ్ళు పోయి వేరే కాలేజీ చదువుకోవచ్చు. పేదలు వాళ్ళ జీవితకాలం ఎక్కడ ఉంటారు? మళ్ళీ ఇల్లు కట్టుకోలేరు, లోన్ తీసుకుని ఈఎంఐలు కట్టలేరు. ఇప్పుడు లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్న వారి ఇల్లు కూల్చేశారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్క సేవా దృక్పథంలో చేస్తున్నారు కదా, మరి ఆ కాలేజ్ ప్రభుత్వం ఆధీనంలోకి తీసేసుకోండి. ఓన్లీ అబ్దుల్లీస్కే ఎందుకు? రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద విద్యార్థికి చదువు అందించండి ఆ కాలేజీల్లో. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం మూడు పార్టీలు ఒకటే. ఒక నిర్మాణం చట్టవిరుద్ధంగా ఉంటే అది ఏ సమాజానికి సేవ చేస్తుంది అనేది మినహాయింపు అవుతుందా? ప్రభుత్వమే చర్యలు తీసుకోవడానికి భయపడితే రేపు 15 నిమిషాలు అన్న వాళ్ళు నిజంగా హిందువుల మీద దాడి చేసినా ఈ ప్రభుత్వమా కాపాడుతుంది, చర్యలు తీసుకుంటుంది? హిందువు రక్షింపబడాలి అంటే ఓన్లీ ఆప్షన్ బీజేపీ. కాంగ్రెస్కి ఓటు వేసిన ప్రతి హిందూ వారి చితికి వారే రెడీ చేసుకుంటున్నట్టు చితిని.